రాష్ట్ర పన్ను ఆదాయం తొలి త్రైమాసికంలో దాదాపు 3వేల కోట్లు పెరిగింది. మొదటి 3 నెలల్లో పన్నుల ద్వారా 34 వేల కోట్లకు పైగా ఆదాయం రాగా మొత్తం రెవెన్యూ రాబడులు 35 వేల కోట్లకు పైగా ఉన్నాయి. కేంద్రం నుంచి గ్రాంట్ల రూపంలో ఒక్క పైసా కూడా రాలేదు. జూన్ నెలాఖరు వరకు ప్రభుత్వం రుణాల ద్వారా 13 వేల కోట్లు సమీకరించుకుంది. ఆర్థిక సంవత్సరం మొదటి 3 నెలల్లో ప్రభుత్వం 45 వేల కోట్లకు పైగా ఖర్చు చేసింది.
గతేడాదితో పోలిస్తే ప్రస్తుత ఆర్థిక సంవత్సరం తొలి త్రైమాసికంలో పన్నుల రూపంలో వచ్చే ఆదాయం పెరిగింది. 2023-24లో జూన్ నెలాఖరు వరకు పన్నుల రూపంలో 31,725 కోట్లు రాగా ఈ ఆర్థిక సంవత్సరంలో జూన్ నెలాఖరు వరకు 34,609 కోట్లు సమకూరాయి. అంటే రాబడిలో దాదాపు 3,000 కోట్ల పెరుగుదల నమోదైంది. ఈ మేరకు కంప్ట్రోలర్ అండ్ ఆడిటర్ జనరల్ కు ప్రభుత్వం వివరాలు అందించింది. ఏప్రిల్, మే నెలలతో పోలిస్తే జూన్ నెలలో పన్ను ఆదాయం పెరిగింది. పన్నుల ద్వారా ఏప్రిల్లో ఖజానాకు 11,464 కోట్లు, మే నెలలో 10,954 కోట్లు, జూన్ నెలలో 12,190 కోట్లు సమకూరాయి. మొదటి 3 నెలల్లో జీఎస్టీ ద్వారా 12,536 కోట్లు, స్టాంపులు, రిజిస్ట్రేషన్ల రూపంలో 3,449 కోట్లొచ్చాయి. అమ్మకం పన్ను ద్వారా 8,202 కోట్లు, ఎక్సైజ్ పన్నుల ద్వారా 4,785 కోట్లు ఖజానాకు చేరాయి. కేంద్ర పన్నుల నుంచి 3,635 కోట్లు, ఇతర పన్నుల ద్వారా మరో 1,998 కోట్లు సమకూరాయి. ఏప్రిల్, మే, జూన్ నెలల్లో పన్నేతర ఆదాయం 1,000 కోట్లొచ్చింది. 2024-25 ఆర్థిక సంవత్సరం మొదటి 3 నెలల్లో గ్రాంట్ల రూపంలో కేంద్ర ప్రభుత్వం నుంచి ఒక్క రూపాయి కూడా రాలేదు. గత ఆర్థిక సంవత్సరం తొలి త్రైమాసికంలో రాష్ట్రానికి 1,811 కోట్లు గ్రాంట్ల ద్వారా వచ్చాయి. పన్నేతర ఆదాయం కూడా నిరుడు కాస్త ఎక్కువగానే ఉంది. ప్రస్తుత ఆర్థిక సంవత్సరం మొదటి 3 నెలల్లో పన్ను ఆదాయం 3,000 కోట్ల వరకు పెరిగినప్పటికీ గ్రాంట్లు రాకపోవడం, పన్నేతర ఆదాయం స్వల్పంగా తగ్గడంతో రెవెన్యూ రాబడి ఆశించిన మేర పెరగలేదు. ఈ ఏడాది తొలి త్రైమాసికంలో ఖజానాకు చేరిన మొత్తం 35,669 కోట్లు. నిరుడు జూన్ వరకు వచ్చిన ఆదాయం 35,024 కోట్లు. అంటే గతేడాదితో పోలిస్తే పెరుగుదల 600 కోట్లు మాత్రమే. ఈ ఏడాది ఏప్రిల్, మే, జూన్ నెలల్లో ఎఫ్ఆర్బిఎం పరిధికి లోబడి ప్రభుత్వం 13,180 కోట్ల రుణాలు తీసుకుంది. దీంతో ఖజానాకు మొత్తం 48,790 కోట్లు చేరగా జూన్ నెలాఖరు వరకు 45,320 కోట్లు ఖర్చు చేసింది. వేతనాల కోసం 11,026 కోట్లు వ్యయం చేసిన ప్రభుత్వం 5,933 కోట్లు వడ్డీగా చెల్లింపులు చేసింది. పింఛన్లపై 4,311 కోట్లు, రాయితీలపై 3,354 కోట్లు వ్యయమైంది. నికరంగా చూస్తే జూన్ నెలాఖరు వరకు 3,652 కోట్ల రెవెన్యూ లోటు, 13,171 కోట్ల ఆర్థిక లోటు ఉన్నట్లు ప్రభుత్వం తెలిపింది. ప్రాథమిక లోటును 7,237 కోట్లుగా పేర్కొంది.